సార్ నమస్తే.
నమస్కారం.
సార్, నేను సప్తగిరి కాలనీలో ఉన్న స్కూల్లో వెళ్ళిన. సో అక్కడ కూడా ఒక 80 మెంబర్స్ దాకా బండి సంజయ్ కుమార్ గారి ఆధ్వర్యంలో సైకిల్ పంపిణీ చేశారంట. సో ఈ సుభాష్ నగర్లో ఎంతమంది పిల్లలకి సైకిల్ పంపిణీ చేశారు సార్?
సుభాష్ నగర్ ఉన్నత పాఠశాల karimnagar. ఈ స్కూల్లో 10th class పిల్లలు 80 మంది వరకు ఉన్నారు. 80 మంది పిల్లలకు కూడా సైకిల్ పంపిణీ చేయడం జరిగింది.
అంటే ఎట్లా ఇచ్చారు సార్? ఏమన్నా నియర్ బై ఉన్న వాళ్ళకు ఇవ్వకుండా లాంగ్ నుంచి వచ్చే వాళ్ళకి ఇచ్చారా, అందరికి ఇచ్చారా?
అందరికీ ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రభుత్వ పాఠశాలలో చదివేటువంటి విద్యార్థిని విద్యార్థులను గుర్తించి అందరికీ కూడా ఉచితంగా సైకిల్ పంపిణీ చేయడం జరిగింది.
ఓకే సార్, ఇప్పుడు ఈ స్కూల్లో చదువుకునే వాళ్ళు అందరు దాదాపు పేదరికం నుంచి వచ్చిన వాళ్ళే ఉంటారు కదా సార్, అవునా?
ఆర్థికంగా, సామాజికంగా పేదలు, అదేవిధంగా ఉన్నటువంటి వాళ్ళ యొక్క పిల్లలే ఈ స్కూల్కి వచ్చేస్తూ ఉంటారు కాబట్టి ఈ పిల్లలు విద్యార్థులు రేపటి భావి భారత పౌరులుగా ఎదగాలని, సమాజంలో రాణించాలని, వాళ్ళకు చదివే ముఖ్యమైనటువంటి ఆయు పట్టులాగా ఉంటుంది కాబట్టి దాన్ని పిల్లలకు ఎంకరేజ్మెంట్ కోసము చక్కగా స్కూల్కు రావడానికి, డ్రాప్అవుట్స్ లేకుండా ఉండడానికి, అదేవిధంగా ఫస్ట్ టర్మ్ హాలిడేస్ తర్వాత దసరా తర్వాత పిల్లలకు మార్నింగ్ క్లాసులు, ఈవినింగ్ క్లాసులు కూడా జరుగుతూ ఉంటాయి కాబట్టి పిల్లలకు ఇది ఒక మంచి చదువుకోవడానికి ఒక శుభ సూచకంగా ఈ ఎంపీ గారు విద్యార్థులను గుర్తించి వాళ్ళ యొక్క చదువు యొక్క అభ్యున్నతిలో పాల్పంచుకున్నందుకు సార్ గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
సార్, ఇప్పుడు పిల్లలు లేట్ వస్తున్నా సార్, అంతకుముందు సైకిల్ లేనప్పుడు కాస్త లేట్ అవుతా ఉండేనా?
కొన్ని కొన్ని సందర్భాల్లో పిల్లలు పాఠశాలకు వచ్చేటువంటి క్రమంలో నడుచుకుంటూ వస్తూ ఉంటారు కాబట్టి వాళ్ళు కొన్ని కొన్ని సందర్భాల్లో ప్రేయర్కు లేట్ రావడం, కొన్ని కొన్ని సందర్భాల్లో స్కూల్ కూడా రాలేకపోవడం జరుగుతూ ఉండేటువంటిది. ఇప్పుడు ఈ స్కూల్ ఈ పిల్లలకు 10th class పిల్లలకు ఈ సైకిల్ ఇచ్చిన తర్వాత వాళ్ళు పిల్లలందరూ కూడా రెగ్యులర్గా ఇన్ టైంలో రావడం జరుగుతూ ఉంటుంది. డ్రాప్అవుట్స్ కూడా ఎవరు లేరు.
ఓకే సార్, ఇంకేమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా సార్ ఈ స్కూల్లో?
ఈ స్కూల్లో ప్రాబ్లమ్స్ అంటే మామూలుగా ఉంటాయి కానీ ఇక మా ఈ మెయిన్ ప్రాబ్లాన్ని గుర్తించి సారు ఈ బండి సంజయ్ గారు ప్రత్యేకంగా ఈ పిల్లలను అంటే ప్రభుత్వ పాఠశాలలో చదివేటువంటి పిల్లలందరూ కూడా ఆర్థికంగా లేనటువంటి పిల్లలే కాబట్టి కొంచెం ఆర్థికంగా ఉన్నట్టు ఉన్న ఫ్యామిలీస్ ఎవరైతే ఉంటారో వాళ్ళు ప్రైవేట్ స్కూల్లో పంపించుకుంటారు.
ఓకే.
ప్రైవేట్ స్కూల్ వాళ్ళకు అన్ని సౌకర్యాలు ఉంటాయి కాబట్టి వాళ్ళు మంచిగా విద్యలో రాణిస్తూ ఉన్నారు. అలా చురుకైన పిల్లలు ప్రభుత్వ పాఠశాలలో మెరుగైన విద్యార్థులాగా మారాలంటే వాళ్ళను ఏదో విధంగా వాళ్ళను పాఠశాలకు రెగ్యులర్గా వచ్చే విధంగా చేయాలంటే ఈ విధంగా పిల్లలకు చక్కగా వాళ్ళకు సౌకర్యం కలిగించింది కాబట్టి వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
సార్, ఇప్పుడు ఈ సైకిల్ పంపిన ద్వారా ప్రైవేట్ స్కూల్లో చదువుకునే పిల్లలు కూడా గవర్నమెంట్ స్కూల్లో చదువుకుందామన్న ఆలోచనలో వాళ్ళకు వస్తుంది కదా?
కొంతమంది పిల్లలు టీసీలు తీసుకొని కొంతమంది ఈ మధ్యలో కూడా కొంతమంది ప్రైవేట్ స్కూళ్ళకు వెళ్ళడం జరిగింది. అట్లాంటి వాళ్ళు కూడా అనిపిస్తూ ఉంటుంది, ఎందుకంటే అయ్యో ఆ స్కూల్ నుంచి మేము వచ్చేసినాం కదా, మంచి మెరుగైనటువంటి విద్యను అందించేటువంటి స్కూళ్ళు ప్రభుత్వ పాఠశాలలు. అదేవిధంగా బండి సంజయ్ లాంటి గారు ఆ విద్యార్థులను గుర్తించి వాళ్ళకు కూడా సైకిల్ పంపిణీ చేయడం జరిగింది కాబట్టి అయ్యో మేము లేకపోతే అలాంటి స్కూల్లో మేము కూడా చదువుకుంటే మాకు ఈ సౌకర్యం వచ్చేటువంటిది కదా అని పిల్లలు కూడా అభిప్రాయాలను వ్యక్తం చేస్తున్నారు.
సార్ మీరు ఏం చెప్తారు? ఇప్పుడు బండి సంజయ్ కుమార్ గారి లాగా మిగతా నియోజకవర్గాల్లో ఎమ్మెల్యే కావచ్చు లేకపోతే ఎంపీ కావచ్చు, ఇటువంటి కార్యక్రమాలు చేయడం వల్ల సో గవర్నమెంట్ స్కూల్ని మనం ఎంకరేజ్ చేసిన వాళ్ళం అవుతాం కదా.
యా, ప్రభుత్వ పాఠశాలను గుర్తించి అంటే ఆర్థికంగా లేనటువంటి పిల్లలే ప్రభుత్వ పాఠశాలకు వస్తూ ఉంటారు కాబట్టి పిల్లలను ప్రభుత్వము అదేవిధంగా ప్రభుత్వ అధికారులు కానీ ప్రభుత్వ ప్రతినిధులు కానీ ఈ విధంగా పిల్లలను గుర్తించి పాఠశాలను గుర్తించి పాఠశాలలో ఉన్నటువంటి కనీస సౌకర్యాలను మెరుగుపరిచి వాళ్ళు పాఠశాలకు వచ్చే విధంగా చేసినట్టుంటే వారి భవిష్యత్తులో మంచి స్థాయికి ఎదుగుతారని అనుకుంటున్నాను.
ఓకే మేడం నమస్తే.
నమస్తే అండి.
ఏ సబ్జెక్ట్ చెప్తారు మేడం మీరు?
నేను సోషల్ స్టడీస్ 10th up to 10th, 6th to 10th వరకు.
ఏ క్లాస్ వాళ్ళకి? ఓకే ఓకే. 10th class students ఎంతమంది ఉన్నారు మేడం?
60 మెంబర్స్ ఉన్నారు.
అవునా? ఇప్పుడు అందరికీ సైకిల్ వచ్చినాయి మేడం?
అందరికీ అందినాయి.
అవునా? ఇప్పుడు ఇక్కడికి బండి సంజయ్ కుమార్ వచ్చి ఇక్కడికి వచ్చి ఇచ్చిండా లేకపోతే మొన్న జరిగిన మీటింగ్లో అక్కడికే ఇచ్చిండా?
మొన్న అంబేద్కర్ స్టేడియంలో జరిగిన మీటింగ్లోనే పిల్లలందరినీ అక్కడికి తీసుకెళ్ళి అక్కడ ఇవ్వడం జరిగింది.
ఓకే. ఏమంటున్నారు మేడం పిల్లలు? మీరుతో కూడా షేర్ చేసుకుంటారు, గతంలో వాళ్ళు పడ్డ ఇబ్బందులు ఏంది, ఇప్పుడు ఏమన్నా సైకిల్ ద్వారా బెనిఫిట్ పొందుతా ఉన్నారు?
చాలామంది దూర ప్రాంతాల నుండి, ముఖ్యంగా సిటీలో ఒక 1 కిలోమీటర్, హాఫ్ కిలోమీటర్ ఉన్నా కూడా దూరమే. పేరెంట్స్ దింపడము, తీసుకెళ్ళడము, ఆటోలలో రావడం కొంచెం ఇబ్బంది ఉండేది. ముఖ్యంగా 10th class వాళ్ళకి evening study hours, morning study hours అప్పుడు ఇబ్బంది కలిగేది. ఇప్పుడు ఈ సైకిల్స్ పంపిణీ వల్ల చాలామంది పిల్లలకి ఎక్కువగా ఉపయోగకరంగానే ఉంది.
ఓకే.
ఎందుకంటే ముఖ్యంగా ఆడపిల్లలు వాళ్ళ పేరెంట్స్ ఆటోస్, ఫేర్స్ అవి లేకుండా వాళ్ళకి వాళ్ళుగా సైకిల్ మీద రావడం, పోవడం అనేది జరుగుతుంది. ఎక్కువ మంది పిల్లలకైతే ఎక్కువగా యూస్ఫుల్గానే ఉంది.
ఓకే. ఇప్పుడు దాదాపు అంతా ఇక్కడ నియర్ బై నుంచి వస్తారా మేడం, లాంగ్ నుంచి వచ్చే వాళ్ళు కూడా ఉన్నారా?
నియర్ బై నుండి వస్తారు, లాంగ్ నుండి వచ్చే వాళ్ళు కూడా ఉన్నారు. 2-3 కిలోమీటర్స్ నుండి వచ్చే వాళ్ళు కూడా ఉన్నారు. సో వాళ్ళకి ఎక్కువగా ఉపయోగపడుతుంది.
ఇప్పుడు ఈ సైకిల్ ఇవ్వడం ద్వారా ప్రైవేట్ స్కూల్లో చదువుకునే పిల్లలు కూడా గవర్నమెంట్ స్కూల్లో చదువుకుంటే మాకు కూడా సైకిల్ వస్తుండే కదా అని ఆలోచనకు వస్తారా మేడం?
ఖచ్చితంగా ఉంటుంది.
ఉంటారా?
ఎందుకంటే వీళ్ళ చుట్టుపక్కల కొంతమంది, అంటే వీళ్ళ ఏరియాకి చెందినటువంటి వాళ్ళు పిల్లలు ఉంటారు కాబట్టి వాళ్ళు అనుకునేటువంటి అవకాశం ఉంటుంది. నెక్స్ట్ ఇయర్ దీని ద్వారా ఇలాంటి పథకాలు ఉంటాయని చెప్పేసి ఫ్రీ సైకిళ్ళు, ఫ్రీ బుక్స్, ఫ్రీ యూనిఫామ్స్ ఇవన్నీ వస్తున్నాయి కాబట్టి మేము కూడా ఇందులో గవర్నమెంట్ స్కూల్లో చదివితే మాకు కూడా ఇవన్నీ అందుతాయి అనేటువంటి కొంత అభిప్రాయం అయితే వస్తుంది.
కానీ ఇప్పుడు అన్ని నియోజకవర్గాల్లో కూడా ఇట్లా చేస్తే బాగానే ఉంటుంది మేడం. గవర్నమెంట్ స్కూల్ అని మనం ఎంకరేజ్ చేసిన వాళ్ళం అవుతాం, స్కూల్లో కూడా పిల్లలకి ఎక్కువ శాతం జాయినింగ్ అయ్యే అవకాశం ఉంటుంది కదా.
ఖచ్చితంగా ఉంటుందండి. ఎందుకంటే అన్ని నియోజకవర్గాల, రాష్ట్రంతో పాటు దేశంలో అన్ని నియోజకవర్గాలలో కూడా మన ప్రజాప్రతినిధులందరూ కూడా పిల్లలకు అవసరమయ్యేటువంటి, ముఖ్యంగా ప్రభుత్వ పాఠశాలల్లో చదివేటువంటి పిల్లలకు అవసరమయ్యేటువంటి, విద్యార్థులకు అవసరమైనటువంటి అది ఏ వస్తువు అయినా కానివ్వండి, సైకిళ్ళు కావచ్చు, బుక్స్ కావచ్చు, ఇంకా వేరే విధంగా ఇట్లాంటివి అందిస్తే ప్రోత్సాహకరంగా ఉంటుంది. పిల్లలందరూ కూడా ప్రభుత్వ పాఠశాలల్లో చదవడానికి ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. పేరెంట్స్ కానీ పిల్లలు కానీ ఇంట్రెస్ట్ ఎక్కువగా చూపిస్తారు.
మేడం ఈ సైకిళ్ళతో పాటు ఇంకా పిల్లలకు ఏం చేస్తే బాగుంటుంది మేడం?
సైకిళ్ళతో పాటు పిల్లలకి అంటే మనకి ఇప్పటికే యూనిఫామ్స్ వస్తున్నవి, ఇవన్నీ ఉన్నవి. ఇంకా షూ లాస్ట్ ఇయర్ మనకి ఇక్కడ కలెక్టర్ మేడం పంపిణీ చేశారు. కొంతమందికి సైజ్ రాకపోవడం వాటి వల్ల ఈ ఇయర్ కొంత పిల్లలు షూ తక్కువగా వేసుకొస్తున్నారు. కొనుక్కోవడానికి డబ్బులు లేక కొంతమంది పనిష్మెంట్ అంటే చెప్తూ ఉంటాం కదా ఫుల్ యూనిఫామ్లో రావడానికి. ఇంకా లేని వాళ్ళకి అట్లాంటివి పంపిణీ చేస్తే బాగుంటుంది అనేది మా ఉద్దేశం.
Thank you madam.
Thank you.
Sir, ఇప్పుడు ఈ karimnagar పార్లమెంట్ పరిధిలో బండి సంజయ్ కుమార్ గారు ప్రభుత్వ పాఠశాల చదివే విద్యార్థులకు 10th class స్టూడెంట్స్కి సైకిల్ పంపిణీ చేసిండు. సో ఈ స్కూల్లో కూడా చాలా మందికి ఇచ్చినట్టు తెలుస్తా ఉన్నది. సో పిల్లలు మీతో ఏమంటా ఉన్నారు సార్?
సార్ దాదాపు మన స్కూల్లో దాదాపు 80 మంది ఉన్నారు సార్, ఎస్ఎస్సి 10th చదివే వాళ్ళు. ఆ దాదాపు 80 మందికి 80 సైకిల్ ఇచ్చారు సార్. కానీ చాలా మంచి నిర్ణయం సార్ బండి సంజయ్ ఇవ్వడము. పిల్లలు చాలా మంది, కొంతమంది తిరుడపల్లి, కొంతమంది ఆరపల్లి, ఈ చుట్టుపక్కల విలేజ్ నుంచి కావచ్చు, చుట్టుపక్కల ప్రాంతము అంటే సుభాష్ నగర్, ఇందిరానగర్, వీళ్ళు ప్రాంతాల నుంచి వస్తుంటారు. ఇవ్వడం వల్ల పాఠశాలకు సరైన సమయంలో వస్తారు సార్. ఇప్పుడు పిల్లలు సరైన సమయంలో వస్తారు. ఆ తర్వాత పిల్లలు కూడా చాలా ఆనందపడ్డారు. ఎందుకంటే వాళ్ళు కొనుక్కోవాలంటే అంత తల్లిదండ్రులు డైలీ వైజ్ కూలి పని చేస్తారు.
అవును
కూలి పని చేసి 7,000 8,000 సైకిల్ కొనేయాలంటే కొనేయలేరు. మేము 4,000 కావచ్చు, 5,000 కావచ్చు, అది ఎంతైనా కావచ్చు.
అవును.
కానీ ఆ పిల్లలకు కొని ఇవ్వడం వల్ల చాలా సంతోషంగా త్వరగా పాఠశాలకు వస్తారు. అంతకుముందు రావాలంటే ఒక కనీసం 50% మాత్రమే మన ప్రేయర్కు అటెంప్ట్ అయ్యేవారు. ఇప్పుడు అవ్వట్లేదు అంటే ఇంతకుముందు కాలేదు సైడ్ 50% అయ్యేవారు. ఇప్పుడు మాత్రం 100% అందరు ముందు వస్తారు పాఠశాలకు. ఇప్పుడు వర్షాకాలం కాబట్టి ఇంకా త్వరగా రావడానికి కూడా ఈజీగా ఉంది సైకిల్ ఇవ్వడం వల్ల.
సార్, ఇప్పుడు ఈ సైకిల్ పంపిణీ ద్వారా ప్రైవేట్ స్కూల్లో చదువుకునే పిల్లలు కూడా అరే గవర్నమెంట్ స్కూల్లో చదువుకుంటే మాకు సైకిల్ వస్తా ఉంది కదా అన్న ఆలోచనతోటి మళ్ళీ గవర్నమెంట్ స్కూల్లో జాయిన్ అయ్యే అవకాశం ఉంటుందా?
అవకాశం ఉంది. మనకు సైకిల్ ఇచ్చిన తర్వాత కూడా మన స్కూల్లో కూడా 10-15 అడ్మిషన్లు పెరిగినాయి ప్రైవేట్ స్కూల్ నుంచి అని.
ఓకే.
ఇటు విద్యాధారి స్కూల్, చుట్టుపక్కల కొన్ని పాఠశాల ప్రైవేట్ పాఠశాల నుంచి కూడా మన పాఠశాలకు వచ్చారు, పెరిగిరు. మరి వాళ్ళకి కూడా ఆశ ఏంటంటే మనం ఆడ చదువుకుంటే మేము కూడా స్కూల్లో జరిగే డిజిటల్ క్లాసెస్ కావచ్చు, అవి స్టేటస్ పెట్టడం వల్ల, లేకపోతే వీళ్ళ మా పిల్లల ద్వారా మిగతా వాళ్ళు తిరగడం వల్ల కూడా ప్రైవేట్ కంటే ప్రభుత్వ పాఠశాలనే బెటర్ అన్న ఫీలింగ్ వాళ్ళకి కలిగింది. ఆ సైకిల్ ద్వారా కూడా చాలా మంది మనం ఇక్కడ చదువుకుంటే సైకిల్ వస్తుంది మనకు కూడా అన్న ఆలోచన కలిగింది పిల్లలకు.
సార్, ఇప్పుడు చాలా మంది ఎమ్మెల్యేలు ఉన్నారు, ఎంపీలు కూడా ఉన్నారు.
అవును,
సో ఇది బండి సంజయ్ కుమార్ గారికి ఆలోచన వచ్చింది.
ఓకే,
మిగతా ఎమ్మెల్యేలు ఎంపీలు కూడా ఇట్లా చేస్తే బాగానే ఉంటుంది కదా?
చాలా బెటర్గా ఉంటుంది చేయడం వల్ల. అంటే ఒక్కొక్క ఎమ్మెల్యే ఇప్పుడు సపోజ్ ఇంతకుముందు మనం అసెంబ్లీలో కావచ్చు, పార్లమెంట్లో కావచ్చు, దాదాపు karimnagarలో 13 మంది దాకా ఎమ్మెల్యేలు ఉన్నారు పాత పూర్వ జిల్లా ప్రకారం అయితే. ఆ 13 మంది ఎమ్మెల్యేలు ఏదన్నా ఒకటి పిల్లలకు సంబంధించి ప్రభుత్వం ఇంకా నాణ్యమైన ఇంకే విధంగా డెవలప్మెంట్ చేయొచ్చు అనే ఉద్దేశంతో ఆ పిల్లలు అంటే సపోజ్ ఇప్పుడు బండి సంజయ్ కుమార్ సైకిల్ ఇచ్చిండు అనుకోండి, ఇంకో ఎమ్మెల్యేనో లేదా ఇంకో ఎంపీ కావచ్చు, లేకుంటే మన గవర్నమెంట్ కావచ్చు, పిల్లలకు ఇప్పుడు ప్రైవేట్ స్కూల్లో ఏ విధంగా కానీ బుధవారం బుధవారము శనివారము నైట్ ప్యాంట్ లేక టీ షర్ట్ లేక ఏ విధంగా ఉంటుందో ఈ పిల్లలకు కూడా అట్లా ఇస్తే వీళ్ళు కూడా ఫీల్ అవుతారు. ఆ బుధవారం బుధవారం ఒక సివిల్ డ్రెస్ వేసుకొచ్చే బదులు అట్లా ఒక డ్రెస్ వేసుకుని వస్తే బాగుంటుంది.
ఓకే సార్, ఇప్పుడు వాళ్ళ పిల్లలు సైకిల్ మీద రావడం వల్ల కొంత టైం వాళ్ళకి సేవ్ అవుతుంది కదా.
అవును,
ఆ టైంలో పిల్లలు చదువు మీద ఫోకస్ చేస్తూ ఉన్నారు, లేకపోతే సైకిల్ తోటి టైం పాస్ చేసే కార్యక్రమాలు చేస్తా ఉన్నారు?
లేదు లేదు, మా పిల్లలు మంచి వాళ్ళు. వస్తారు, ముందే వస్తారు, ప్రేయర్కి వస్తారు. వచ్చిన తర్వాత క్లాస్లో చెప్పిన అన్ని వింటారు, డిజిటల్ క్లాసెస్ వింటారు, రాసుకుంటారు. తర్వాత ఇంటికి వెళ్ళిన తర్వాత ఇక మనకు ఇంటికి వెళ్ళిన తర్వాత ఎట్లుంటుందో మనకు తెలియదు. పాఠశాలకు మాత్రం త్వరగా వస్తారు ఇది ఇచ్చిన తర్వాత.
Okay okay, thank you, thank you sir.
Thank you.